Hi everyone, welcome to Karthik Information YouTube channel. మనకి సౌత్ ఇండియన్ బ్యాంక్ నుంచి జాబ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తుంది. అండ్ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. డిస్క్రిప్షన్ లింక్లో Instagram, Telegram and Facebook links ఉన్నాయి, అక్కడైతే జాయిన్ అవ్వండి. అఫీషియల్ నోటిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకి సౌత్ ఇండియన్ బ్యాంక్ నుంచి recruitment of junior officer operation సంబంధించిన వేకెన్సీస్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ చూసుకుందాము. ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి మనకి ఆన్లైన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి fifteen ten twenty twenty five నుంచి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. And online application end date వచ్చేసి twenty two ten twenty twenty five వరకు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ వచ్చేసి మనకి one eleven twenty twenty five and two eleven twenty twenty five అయితే కండక్ట్ చేస్తారని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఎలిజిబిలిటీ చూసుకున్నట్టయితే ఎలిజిబిలిటీకి సంబంధించిన ఏజ్కి సంబంధించిన కట్ ఆఫ్ డేట్ వచ్చేసి thirty nine twenty twenty five అయితే ఇవ్వడం జరిగింది. మాక్సిమం ఏజ్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ వరకు ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వరకు ఇవ్వడం జరిగింది. Five years age relaxation for S C S T candidates ఉందండి. మినిమం క్వాలిఫికేషన్ వచ్చేసి ఏదైనా graduation with minimum fifty percent marks వచ్చి ఉండాల్సి ఉంటుంది. వాళ్ళది ఒక రెగ్యులర్ స్ట్రీమ్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉండాల్సి ఉంటుంది. S S C, H S C and graduation ten plus two graduation under regular స్ట్రీమ్లో ఉండాల్సి ఉంటుంది. అండ్ వర్క్ ఎక్స్పీరియన్స్ వచ్చేసి minimum one year of work experience in bank లేదా ఎన్బిఎఫ్సి లేదా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్లో చేసిన వాళ్ళు ఎలిజిబులే. అండ్ దీనికి సంబంధించిన టర్మ్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ చూసుకున్నట్టయితే మనకి వాళ్ళకి సంబంధించిన డెసిగ్నేషన్ జాబ్ రోల్ వచ్చేసి జూనియర్ ఆఫీసర్ ఆపరేషన్ సంబంధించిన జాబ్ రోల్ అండి. టర్మ్ ఆఫ్ అపాయింట్మెంట్ వచ్చేసి ఈ జాబ్ వచ్చేసి ఫస్ట్ కాంట్రా కాంట్రాక్ట్ పీరియడ్లో initially for a period of three years అయితే తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళ యొక్క బ్యాంక్ ఒక బ్యాంక్ అనేది రినోవబుల్ అయితే చేయడం జరుగుతుంది బేస్డ్ ఆన్ పర్ఫార్మెన్స్. వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ని బేస్ చేసుకొని ఆ రిన్యూవబుల్ అనేది చేయడం జరుగుతుంది. ఈ కెరియర్ ప్రోగ్రెషన్ ఎలా ఉంటుందంటే వాళ్ళకి ఇచ్చిన త్రీ ఇయర్స్ కాంట్రాక్ట్ పీరియడ్ అన్నది వాళ్ళు కంప్లీట్ చేసి వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ అన్నది హై లెవెల్లో ఐడెంటిఫై అన్నది బ్యాంక్ అనేది ఐడెంటిఫై చేసినట్టయితే వాళ్ళని డైరెక్ట్గా అయితే అసిస్టెంట్ మేనేజర్ స్కేల్ వన్గా తీసుకోవడం అయితే జరుగుతుంది. యాజ్ పర్ బ్యాంక్ రూల్స్ ప్రకారం వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ అన్నది ఆ త్రీ ఇయర్స్ కాంట్రాక్ట్ పీరియడ్లో వాళ్ళది హై పర్ఫార్మింగ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో ఆ బ్యాంక్ అనేది ఐడెంటిఫై చేసి వాళ్ళని అసిస్టెంట్ మేనేజర్ స్కేల్ వన్గా అయితే రెగ్యులర్ ఎంప్లాయ్మెంట్గా తీసుకోవడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి సర్వీస్ అగ్రిమెంట్ చూసుకున్నట్టయితే ఎటువంటి సర్వీ సర్వీస్ అగ్రిమెంట్ అయితే లేదు. అండ్ మనకి దీనికి సంబంధించిన పోస్టింగ్ అండ్ లొకేషన్ ఏ విధంగా ఉందని చూసుకున్నట్టయితే మనకి క్యాండిడేట్ని సెలెక్ట్ అయిన క్యాండిడేట్ని వాళ్ళు anywhere India as per bank requirement బట్టి అయితే వాళ్ళ యొక్క ట్రాన్స్ఫర్ అన్నది ఉండడం జరుగుతుంది. అండ్ మెయిన్గా మనకి ఇక్కడ పోస్టింగ్ లొకేషన్స్ చూసుకున్నట్టయితే మనకి రెండు తెలుగు రాష్ట్రాలకు చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ ఉంది. అండ్ మిగతా ఇక్కడ గోవా, గుజరాత్, కర్ణాటక, కేరళ, మహారాష్ట్ర అండ్ తమిళనాడు ఉంది. ఎవరైతే క్యాండిడేట్స్ వాళ్ళకి సంబంధించిన ప్రొఫిషియన్సీ అనే లోకల్ లాంగ్వేజ్లో అయితే వాళ్ళకి ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించిన క్యాండిడేట్స్ ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో ఇక్కడ ఇచ్చిన స్టేట్కి ఏదైనా ఒక స్టేట్కి అయితే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన శాలరీ అండ్ కాంపెన్సేషన్ ఏ విధంగా ఉందని చూసుకున్నట్టయితే వాళ్ళకి total C T C at the time of joining వచ్చేసి four point eight six lakhs నుంచి five point zero four lakhs per annum అయితే ఉంటుంది. Inclusive of N P S contribution, insurance premium, variable pay based on performance అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అండ్ దీంతో పాటు వాళ్ళు general terms and general terms of ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ఇవ్వడం జరిగింది. అఫీషియల్ డ్యూటీ అలవెన్స్ అయితే రావడం జరుగుతుంది. వాళ్ళు ఏదైనా ట్రావెల్ చేసినట్టయితే అఫీషియల్గా వాళ్ళకి ఎలిజిబుల్ అయిన లాడ్జింగ్ అలవెన్స్ ఉంటుంది, హాల్టింగ్ అలవెన్స్ ఉంటుంది, ట్రావెల్ ఎక్స్పెన్సెస్ ఉంటుంది బ్యాంక్ నార్మ్స్ ప్రకారము. అండ్ ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా ఉంటుంది. ఆ ఇన్సూరెన్స్ కవరేజ్లో గ్రూప్ మెడికల్ ఇన్సూరెన్స్ ఉంటుంది, గ్రూప్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఉంటుంది. అండ్ ఫర్దర్గా గ్రూప్ లైఫ్ ఇన్సూరెన్స్ అయితే is arranged and borne by the candidate అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ వాళ్ళకి సంబంధించిన అప్లికెంట్స్ ఆన్లైన్లో ఫిలప్ చేసుకునేటప్పుడు వాళ్ళ ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకొని జాగ్రత్తగా అయితే ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎటువంటి తప్పులు ఫిల్ చేసినా తర్వాత మాడిఫై ఆప్షన్ అయితే ఉండదని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. క్యాండిడేట్స్ వాళ్ళకి సంబంధించిన ఫోటోగ్రాఫ్ చూసుకున్నట్టయితే ఈ ఫోటోగ్రాఫ్కి సంబంధించి సైజ్ వచ్చేసి not more than fifty K B అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన రిజల్యూషన్ ఇచ్చారు. త్రీ సెవెంటీ ఎయిట్ పిక్సెల్ వచ్చేసి విత్ ఉండాలి, ఫోర్ థర్టీ సెవెన్ పిక్సెల్ వచ్చేసి హైట్ ఉండాల్సి ఉంటుంది. అండ్ దీనికి సంబంధించిన సిగ్నేచర్ చూసుకున్నట్టయితే సిగ్నేచర్ వచ్చేసి రెజల్యూషన్ వన్ ఫార్టీ విత్ ఉండాలి, వన్ టెన్ వచ్చేసి హైట్ ఉండాలి. మనకి not more than fifty K B అయితే ఇవ్వడం జరిగింది. అండ్ అదేవిధంగా అప్లోడింగ్ ఆఫ్ రెజ్యూమే చూసుకున్నట్టయితే ఫైల్ వచ్చేసి పీడిఎఫ్ ఫార్మాట్లో ఉండాలి. ఫైల్ సైజు వన్ ఎంబీ అంటే ఎక్సైడ్ ఎక్సీడ్ అయితే అవ్వకూడదండి. And guidelines for uploading of educational documents సంబంధించి చూసుకున్నట్టయితే వాళ్ళకి సంబంధించిన educational qualifications and mark sheets అవన్నీ కూడా పీడిఎఫ్ ఫార్మాట్లో సైజ్ అన్నది త్రీ ఎంబీ అయితే దాటకూడదండి, అది చూసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అప్లై చేసుకున్న వాళ్ళకి అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళకి system generated user I D, application reference I D అయితే రావడం జరుగుతుంది. వాళ్ళకి సంబంధించిన ఈమెయిల్ ఐడికి అది వెళ్ళడం అయితే జరుగుతుంది. అక్కడ నుంచి స్టోర్ చేసుకోవచ్చు. అండ్ పేమెంట్ వచ్చేసి ఆన్లైన్లో పే చేయాల్సి ఉంటుంది. వాళ్ళకి సంబంధించిన అప్లికేషన్ ఒక కాపీ అయితే ఫర్దర్ రిఫరెన్స్కి పెట్టుకోవాల్సి ఉంటుంది. అండ్ దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ ఉన్నా కూడా ఈ అఫీషియల్ వెబ్సైట్ విజిట్ అయ్యి W W dot South Indian Bank dot com for future అప్డేట్స్కి ఏదన్నా కూడా చూసుకోవచ్చు. అండ్ జనరల్ కండిషన్స్లో చూసుకున్నట్టయితే మనకి ఎటువంటి డౌట్స్ ఉన్న customer free customer care number అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇచ్చిన కస్టమర్ కేర్కి నెంబర్ లేదా ఇక్కడ ఇచ్చిన మెయిల్ ఐడికి అయితే వాళ్ళకి సంబంధించిన ఎటువంటి క్యూరీస్ ఉన్నా కూడా కాంటాక్ట్ అవ్వవచ్చు. ఇది ఫ్రెండ్స్ మనకి సౌత్ ఇండియన్ బ్యాంక్ సంబంధించి జూనియర్ ఆఫీసర్ ఆపరేషన్ సంబంధించిన వేకెన్సీ డీటెయిల్స్. ఫర్దర్గా ఎటువంటి అప్డేట్స్ ఉన్నా కూడా మన ఛానల్లో వెంటనే అప్డేట్ చేయబడుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.